Uh, first, uh, let me congratulate the Telangana Police. Over um, two months back, two-three months back, I see the Anand He is continuing the fight for us, fight for the piracy. Uh, let me congratulate the Hyderabad Police, Hyderabad Police, and Telangana Police. Not just for the Telugu industry. వాళ్ళు చేసిన దిస్ థింగ్ వాట్ దేవ్ డన్ రైట్ నౌ ఇది ఇట్ ఇస్ ఫర్ ఆల్ తమిళ్ ఫిలిం ఇండస్ట్రీ అండ్ హిందీ ఫిలిం ఇండస్ట్రీ వాళ్ళందరూ కూడా సఫర్ అవుతున్నారు ఎప్పటి నుంచో ఇన్ఫ్యాక్ట్ ఈ ఐబొమ్మ అనేది అతన్ని క్యాప్చర్ చేసిన కానీ నాకు కొలీగ్ ఫ్రమ్ చెన్నై హెడ్ కాల్డ్ వాళ్ళు ఫోన్ చేసి ఇక్కడ చేయలేదు మేము మీరు చేశారు అక్కడ అని సో లెట్ మీ రియలీ రియలీ కంగ్రాచులేట్ ద హోల్ టీమ్ ఆఫ్ ద తెలంగాణ పోలీస్ అండ్ రాజమౌళి గారు అన్నట్టు చిరంజీవి గారు అన్నట్టు ముందు సజ్జనార్ గారు అన్నట్టు జస్ట్ కేవలం ఒక ఇరవై కోట్ల కోసం కాదు ఇతను చేసేది వీళ్ళు చేసేది దీని వెనకాల చాలా పెద్ద ఇంటర్నేషనల్ ర్యాకెట్ ఇస్ దేర్ అండ్ ఇంటర్నేషనల్ ఫ్రాడ్ ఇస్ దర్ ఫిఫ్టీ ల్యాక్స్ సబ్స్క్రైబర్స్ అన్నారు సజన సజ్జనార్ గారు సో వాళ్ళ పర్సనల్ డేటా ఇస్ కంప్లీట్లీ ఎక్స్పోజ్డ్ వీళ్ళకి అండ్ ఐ రిమెంబర్ మా ఇంట్లో కూడా మా ఫ్యామిలీలో కూడా జస్ట్ అబౌట్ సిక్స్ మంత్స్ బ్యాక్ సెవెన్ మంత్స్ బ్యాక్ ఇదే జరిగింది ఆల్మోస్ట్ ఇంట్లో ఫ్యామిలీ మెంబర్ని ఒక డిజిటల్ అరెస్ట్లో ఆల్మోస్ట్ టూ డేస్ పెట్టారు ఇదే సేమ్ ఒక ఆర్గనైజేషన్ ఇస్ డన్ సో వాళ్ళు ట్రాక్ చేస్తారు వీక్నెస్ చూసుకుంటారు ఎలా ఎలా పట్టుకోవాలి వీళ్ళని ఎలా చేయాలి అని చేసి అండ్ దే హ్యావ్ ఆల్ ద డీటెయిల్స్ క్రెడిట్ కార్డ్ అకౌంట్ డీటెయిల్స్ ఎవ్రీథింగ్ అండ్ కేవలం మనం తెలియకుండా ఏదో ఒక వెబ్సైట్ ఏదో దొరికింది ఇది ఇంట్రెస్టింగ్గా ఉందని చెప్పి వెళతాం ఇది సినిమాలు చూపించడం అనేది ఇట్ ఇస్ అ బిగ్ ట్రాప్ ట్రాప్ అది వాళ్ళకేదో మీకు ఫ్రీగా సినిమాలు చూపించాలని కాదు వాళ్ళకి దీని వెనకాల చాలా పెద్ద ప్లాన్ ఉంది టు టేక్ టు బేక్ థౌజండ్స్ ఆఫ్ క్రోర్స్ దిస్ ట్వంటీ క్రోర్స్ అన్న సజ్జనార్ గారు అన్నది ఈజ్ అ వెరీ స్మాల్ అమౌంట్ వాళ్ళకి అండ్ మూడు కోట్లు దొరికిందన్నారు నాకు తెలిసి వాళ్ళకి జస్ట్ చేంజ్ అది సో అండ్ నేను ఇంట్లో అప్పుడు మా ఫ్యామిలీ మెంబర్ యాట్ టు అప్రోచ్ ద పోలీస్ నాకు ఇలా జరుగుతుంది ఇలా జరుగుతుంది అంటే ఇమీడియట్గా వెన్ పోలీస్ ఏం ఆన్ లైన్ లైన్ వచ్చిన కానీ వాళ్ళు ఒక సెకండ్లో మాయమైపోయారు వాళ్ళని ట్రేస్ చేయడం కూడా కుదరలేదు తర్వాత అంత పకడ్బందీగా ఉన్నారు సో ఇలా ఫ్రీగా నథింగ్ ఈజ్ ఫ్రీ రాజమౌళి గారు అన్నట్టు నథింగ్ ఈజ్ ఫ్రీ అండ్ పైరసీజ్ ఇల్లీగల్ సజనార్ గారు అన్నట్టు సో ప్లీజ్ టేక్ ఇన్ టు మైండ్ టేక్ ఇన్ టు కాషన్ ఇవన్నీ చూసుకోండి అండ్ ఒక మీరు ఏదో ఫ్రీగా సినిమా చూస్తున్నారని మాత్రం అనుకోవద్దు దాని వెనకాల చాలా పెద్ద ప్లాన్స్ ఉన్నాయి అవి మాత్రం గమనించండి కేర్ఫుల్గా ఉండండి అండ్ వన్స్ అగైన్ ఐ థ్యాంక్ ద హోల్ టీమ్ అండ్ థ్యాంక్ యూ సార్